అబ్బా బాదుషానా అనేవాళ్ళే ఉంటారే కానీ మాకు ఇష్టం లేదు అనేవాళ్ళు ఉంటారు కదా. మరి చక్కగా స్వీట్ షాపులో మనం వందలకి వందలు పెట్టి కొనుక్కొచ్చే బదులు ఇంట్లోనే ఎంత చక్కగా చేసుకోవచ్చో. కాస్త మైదా పిండిని తీసుకొని ఒక కప్పు, అందులో కాస్త పెరుగు, నెయ్యి, ఒక spoon baking powder, baking soda కలిపి మనం గులాబ్ జామ్ పిండిలాగా అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని బాగా ప్రెస్ చేయకూడదు, కొంచెం పై పైన గుల్లగా ఉండేట్టుగా కలుపుకొని ఇలా మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసి పెట్టుకొని మధ్యలో కొంచెం ప్రెస్ చేయాలి గుంట వచ్చేట్టుగా. అలానే శాంతం గారెకి పెట్టినట్టు చిల్లు కూడా పెట్టుకోవచ్చు ఇష్టమైతే. సో ఇలా మనం చేసుకున్న వాటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్ బాగా కాగకూడదనమాట. సో ఈ లోపల ఒక పక్కన మనం షుగర్ సిరప్ కూడా చేసుకొని పెట్టుకుంటాము. తీగ పాకం వచ్చేట్టుగా మనం పాకం పట్టుకొని చల్లారిపోకుండా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఈ బాదుషాలు వేయించేటప్పుడు మెయిన్ టిప్ ఏంటంటే, మన వడియాలు గారెలు వేయించుకున్నట్టు ఆయిల్ బాగా కాగేదాకా వెయిట్ చేయకుండా కొంచెం కాగిన తర్వాత ఎప్పుడైతే మనం బాదుషా వేయంగానే పైకి కొంచెం బబుల్స్ లాగా వస్తాయి ఆయిల్లో, మనం అప్పుడే వేసేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం ఆయిల్లో వేసిన తర్వాత మనం ఫస్ట్ తీసుకున్న సైజ్ కంటే కూడా కొంచెం సైజ్ పెరుగుతుందన్నమాట బాదుషా. సో ఒకసారి చేస్తే మనకే అర్థమవుతుంది మనం పిండిగా ఉన్నప్పుడు ఎలాంటి సైజు ఉంటుంది, మనం వేగించి పాకంలో వేసిన తర్వాత ఎలాంటి సైజు వస్తుంది అని చెప్పి. అలా మనం వేయించుకున్న తర్వాత పాకంలో వేసేసి ఈ పాకం అంతా కూడా మనం బాదుషాకి అబ్సార్బ్ చేసుకునేట్టుగా జస్ట్ అటు ఇటు ఒక 2 or 3 times బాదుషాని పాకంలో తిప్పి తీసి మనం పక్కన ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, మనకి లేత తీగ పాకం అయితే కనుక బాదుషాలు మన బయట స్వీట్ షాప్లో అమ్మినట్టుగా జ్యూసీగా వస్తాయి. అలా కాకుండా కొంచెం క్రంచీగా అంటే మన వెన్నుండల్లాగా అట్లా రావాలి అంటే కనుక కొంచెం లేత పాకం కాకుండా తీగ పాకమే కొద్దిగా ముదురు తీగ పాకం పట్టుకుంటే కనుక చల్లారిపోయిన తర్వాత బాదుషాలు పైన మనం ఎప్పుడైతే పంచదార తీసుకుంటామో అది పైన మళ్ళీ చల్లారిన తర్వాత అది డిపాజిట్ అయ్యి మనకి పైన తెల్లగా లేయర్ లాగా కనిపించి కొంచెం తినేటప్పుడు క్రంచీగా, అంటే మనం బయట వెన్నుండలకు పైన ఎలా ఉంటుందో పంచదార కోటింగ్, అలా వీటికి కూడా చల్లారిపోయిన తర్వాత పంచదార కోటింగ్ లాగా వచ్చి కొంచెం క్రంచీగా ఉండి అదొక టేస్ట్గా ఉంటుంది. సో మనకి ఇంట్లో వాళ్ళు పిల్లలు ఎలా అయితే ఇష్టపడతారో అలా అది చేసుకుంటే ఇట్టే మనం జస్ట్ గట్టిగా చేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదండి. మన గులాబ్ జామ్ ఎలా చేసుకుంటామో అదే టైంలో మనం బాదుషాని కూడా చేసేసుకోవచ్చు. ఎవరైనా ఇంటికి స్వీట్స్ అంటే మన చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా స్వీట్స్ చేయాలి అన్నా కానీ టెన్షన్ పడకుండా జస్ట్ మనకి అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే మన ఒక 1 అవర్ లోపలే కమ్మటి జ్యూసీ జ్యూసీ బాదుషాని మన ఇంట్లోనే ఎంతైనా మనం బయట కొన్న టేస్ట్ దానికంటే కూడా మన చేతులతో మనమే చేసుకున్న సాటిస్ఫాక్షన్ వేరు కదా. మరి ట్రై చేసేయండి.